కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల 15వ తేదీ నుండి 26వ తేదీ వరకు కాళేశ్వర పుష్కరాలు కొనసాగనున్నాయి. అందుకుగాను రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ప్రత్యేక ఏర్పాట్లను చేసింది. పుష్కరాలకు వెళ్లే ప్రయాణికుల సౌకర్యార్థం స్పెషల్ బస్సులను నడపనుంది. కాళేశ్వరం వెళ్లే భక్తులకు ఉచిత బస్సు ప్రయాణం వర్తించనుంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం త్రివేణి సంగమం వద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించి పుష్కర ఘాట్లో పుష్కర స్నానం ఆచరించారు. కాగా ఉమ్మడి karimnagar జిల్లాల నుండి ప్రయాణించే భక్తుల సౌకర్యార్థం ఆర్టీసీ అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. పుష్కర స్నానం చేసేందుకు వెళ్లే ప్రయాణికులకు ఘాట్ల సమీపానికి తీసుకువెళ్లేలా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. స్పెషల్ బస్సులలో సైతం మహాలక్ష్మి పథకం వర్తించనుందని ఆర్టీసీ ఆర్ఎం రాజు అన్నారు. ప్రత్యేక బస్సులు నడుపుతున్నామని చెప్పారు. karimnagar నుండి 30, గోదావరిఖని నుండి 10, మంతిన్ నుండి 10 బస్సులు నడుస్తాయని అన్నారు. karimnagar నుండి పెద్దలకు 280 రూపాయలు, పిల్లలకు 140 రూపాయలు, గోదావరిఖని నుండి పెద్దలకు 150 రూపాయలు, పిల్లలకు 80 రూపాయలు, మంతిని నుండి పెద్దలకు 140 రూపాయలు, పిల్లలకు 70 రూపాయలు ఛార్జీ చేస్తున్నామన్నారు. అర్ధరాత్రి 1 గంట నుండి బస్సులు నడుస్తాయన్నారు. ఆర్డినరీ ఎక్స్ప్రెస్ బస్సులు నడుపుతున్నామని, ఘాట్ల సమీపానికి చేరుకునేలా ఏర్పాట్లు చేశామని చెప్పారు. భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని జరుపుతున్న సరస్వతి పుష్కరాలు కాళేశ్వరంలో జరుగుతున్నాయి. 15వ తారీఖు నుండి 26వ తారీఖు వరకు ప్రభుత్వము జరుపుతోంది. ప్రభుత్వం కూడా సకల ఏర్పాట్లు అక్కడ చేయడం జరిగింది. ఆర్టీసీకి కూడా తాత్కాలిక బస్ స్టేషన్ నిమిత్తము 4 ఎకరాల్లో తాత్కాలిక బస్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. 24 గంటలు ఆర్టీసీ అధికారులు, సిబ్బంది మొత్తము కాళేశ్వరంలో మకాం వేసేసి ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూస్తున్నారు. అదేవిధంగా karimnagar ఉమ్మడి జిల్లా నుండి, karimnagar బస్ స్టేషన్ నుండి, మంథని నుండి, గోదావరిఖని నుండి క్యాంపులు పెట్టేసి స్పెషల్ బస్సులు ఆపరేట్ చేయడం జరుగుతుంది. karimnagar నుండి ఉదయం అర్ధరాత్రి 1 గంట నుండే బస్సులు పెట్టడం జరుగుతుంది. అట్లాగే గోదావరిఖని, మంథని నుండి కూడా అర్ధరాత్రి నుంచి బస్సులు పెట్టడం జరుగుతుంది. ఇక్కడ క్యాంపులు పెట్టేసి గోదావరిఖని, మంథని, karimnagarలో క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కోరుట్ల, మెట్టుపల్లి అలాంటి ప్లేసుల్లో కన్సర్న్డ్ సంబంధిత డిపో మేనేజర్ను కాంటాక్ట్ చేసేసి 60 మంది ఉన్నామని చెప్పేస్తే కూడా బస్సు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఆర్డినరీ అండ్ ఎక్స్ప్రెస్ బస్సులు పెట్టడం జరిగింది. వీటిల్లో మహాలక్ష్మిలకు పథకం వర్తిస్తుంది. కాబట్టి మహిళలు ఏదైతే మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ ట్రావెల్ చేస్తున్నారో వారికి అందరికీ కూడా ఈ స్కీమ్లో కూడా కాళేశ్వరం పోయే స్పెషల్ బస్సుల్లో కూడా ఫ్రీగానే పోవచ్చు. వారు టికెట్ తీసుకుంటారు కానీ మహాలక్ష్మి టికెట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆర్టీసీ బస్సుల్లో మరి ఘాట్స్ దగ్గరికి అవకాశం ఉంది బస్ స్టేషన్కు, అక్కడికి సురక్షితంగా ప్రయాణం చేసేసి ఆర్టీసీ బస్సులను సద్వినియోగం చేసుకోవాలని karimnagar పౌరులందరినీ కోరుకుంటున్నాను.